జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. రెండు తలుపులు కలిస్తే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు. ఇదేమిటండి రెండు తలుపులు కలిస్తే? మీరే చెప్పారు కదా సింహద్వారాలకు రెండు తలుపులు ఉండాలనేది. అది కాదు. ఇక్కడ మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఆ ఇమేజ్ ఒకసారి తీయండి. ఇప్పుడు ఆ ఇమేజ్ మీరు చూస్తూ ఉన్నారు. అందులో ఈశాన్యం ద్వారాలు, ఈశాన్యం ద్వారాలు అని చెప్పేసి ఈశాన్యములో రెండు ద్వారాలు పెట్టారు, ఉత్తరం గోడకి అదేవిధంగా తూర్పు గోడకి. అవి రెండు సింహద్వారాలకు ఉన్న తలుపులు రెండు ఓపెన్ చేసి అవి రెండు కూడా కొట్టుకుంటూ ఉంటాయి. అవి రెండు ఒకటి ఒకటి క్లాష్ అవుతున్నాయి. అంటే రెండు కూడా ఇది వేస్తే అది తీయాలి, అది వేస్తే ఇది తీయాలి. రెండు తీసామనుకోండి ఈశాన్యం కాస్త క్లోజ్ అయిపోతుంది. అక్కడ అందరూ ఈశాన్యం మంచిది, ఈశాన్యం ఓపెన్ చేయాలంటారు. ఇండైరెక్ట్గా ఏంటంటే మనం యాక్చువల్గా ఈశాన్యాన్ని క్లోజ్ చేస్తున్నాం. ఈశాన్యం అంటే బయట ఈశాన్యం చూస్తారు, ఇంటి లోపల ఈశాన్యం మనకు అసలు కనపడదు. చివరికి ఇంటి లోపల భాగంలో ఈశాన్యం కనపడదు. దానికి ఏమిటి, మొత్తం కూడా క్లోజ్ చేసి పెడుతున్నాం. ఈ విధంగా రెండు తలుపులు కలిసి ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య విరోధం. రెండోది ఈశాన్య భాగం ఆ విధంగా ఉండటం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. మనం ఈశాన్యాన్ని బలం చేస్తున్నాం కానీ ఆగ్నేయం కూడా చేయట్లేదు కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. ఖర్చు అంతా కూడా నువ్వు హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటుంది. అవసరం అంత ఖర్చు పెట్టడం హాస్పిటల్స్కి? పోయి పోయి మనం ఇల్లు కట్టుకొని హాస్పిటల్లో కూర్చున్నట్టు ఉంటుంది. ఇల్లు ఉండటానికి కట్టుకుంటే యాక్చువల్గా అక్కడ ఉండం, ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళు ఇల్లు హాస్పిటల్లో ఉంటారు. అంటే అక్కడ ఒక రూము మనం కొన్నట్టే లెక్క. మన పేరు చెప్పి వాడు ఒక బిల్డింగ్ కూడా కడతాడు చివరికి, ఫలానా వాళ్ళ బిల్డింగ్ అండి అని. కనుక ఈశాన్య భాగంలో ఆ విధంగా తలుపులు ఉండటం, అవి రెండు కొట్టుకోవడం అనేది బలమైన పద్ధతి కాదు. అవి వీలైనంతగా బలం లేకుండానే చేస్తే కానీ నిజానికి ముందుకు తీసుకెళ్ళవు. జై శ్రీమన్నారాయణ.